ఒక కపుల్కి పిల్లలు పుడితేనే వాళ్ళు బ్లెస్డ్ కపుల్ అయినట్టా? పిల్లలు పుట్టని వాళ్ళంతా బ్లెస్డ్ కాదా? ఎంతో దైవికంగా వివాహం చేసుకుని దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని చిత్తాన్ని చేయడానికి చాలా ఆసక్తి చూపించే భార్యాభర్తలకి కొంతమందికి పిల్లలు ఉండకపోవచ్చు. వాళ్ళని ఎలా తీసుకోవాలి మరి? వాళ్ళు బ్లెస్డ్ కాదా? పిల్లలు అనేది దేవుని దగ్గర నుంచి మనకి వచ్చిన గిఫ్ట్. కొంతమంది జీవితాల్లో వాళ్ళకి దేవునికి కలిగి ఉన్న ఒక గొప్ప అండర్స్టాండింగ్ని బట్టి ఆ గిఫ్ట్ని దేవుడు వాళ్ళకి ఇచ్చి ఉండకపోవచ్చు. దానికి ఫుల్ఫిల్మెంట్గా దేవుడు వాళ్ళకి వేరే గిఫ్ట్ ఇచ్చి ఉండవచ్చు. దానితో వాళ్ళు సంతోషపడి సంతృప్తి పడేలా దేవుడు వాళ్ళని ప్రిపేర్ చేసి ఉండవచ్చు. దేవుడు మనకి పిల్లల్ని ఇచ్చాడు అంటే ఒక గొప్ప ఉన్నతమైన పెద్ద బాధ్యత మన మీద ఉంచాడు. మన వంతుగా మనం ఆ బిడ్డను దేవుడు ఆశించినట్టుగా పెంచడానికి ఆసక్తి చూపించాలి, ప్రయత్నించాలి. కాబట్టి మనం ఎవరెవరి గురించో గాసిప్స్ చేసుకోవడం కంటే ముందు మనకి ఉన్న పిల్లల్ని మనం బాధ్యత కలిగి దేవుని కోసం పెంచగలుగుతున్నామా అని థింక్ చేస్తే బాగుంటుందేమో. మనం దేవుని మార్గంలో నడుస్తూ మన పిల్లల్ని దేవుని మార్గంలో నడిపించడానికి ప్రయత్నిస్తూ ఉండడం ఒక పెద్ద టాస్క్. ఏది ఏమైనా దేవుని మీద మనకుండే విశ్వాసము, ధైర్యము మనల్ని ముందుకు నడిపిస్తుంది.